ఈ మినీ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకోకూడదు అనుకున్నాను, బట్ షేర్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకో మీకు ఎండింగ్లో అయితే నేను చెప్తాను. ఇప్పటికైతే వీడియో చూసేయండి. మీరు ఎప్పుడైనా కర్రీని అయితే చాలా బాగా వండడం చూస్తారా, లేదంటే చాలా స్పైసెస్ వేసి చూస్తారా, లేదా చాలా బాగా కుక్ చేయడాన్ని చూస్తారా? బట్ ఒకే కర్రీని 2 బర్నర్స్ పైన చేయడాన్ని మీరైతే ఫస్ట్ టైం చూస్తారని నేను అనుకుంటున్నాను. చూడండి ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, నాకైతే కర్రీ ప్రిపరేషన్ తెలియదు. అందుకనేసి ఆనియన్స్ అన్నిటిని కట్ చేసి, టమాటాలు కట్ చేసి, ఎగ్స్ని అయితే వేపేసి, తర్వాత అయితే ఏం చేయాలో అని ఆలోచించేటప్పటికి ఎగ్స్ని అయితే నేను కళాయిలో వేసేసి మార్చేసాను. తర్వాత అయితే ఎగ్స్ని టమాటో అండ్ ఆనియన్ చట్నీని అయితే, చట్నీ కాదు పేస్ట్ని అయితే నేను వేసేసాను. వీటి పేర్లు కూడా నాకు అంతగా ఐడియా లేదు. అందుకని ఏం చేసినా ఎలా చేసినా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ప్రాసెస్ అంతా ముగిసేదైతే ఎగ్ కర్రీతోనే. సో గ్రేవీ అయితే చాలా బాగా కుదిరింది. అందులోనే నేను అన్ని స్పైసెస్ వేసేసాను. నార్మల్గా అయితే మనం ఉల్లిపాయలు అవి కట్ చేస్తాం కదా, అదైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందులోకి దీన్ని అయితే నేను వేసేసి నీట్గా కలిపేద్దామనేసి అనుకుంటున్నాను. అల్టిమేట్గా అయితే ఎగ్ కర్రీ అయితే అయిపోతుందని నాకైతే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఒక 10 to 15 మినిట్స్లోనే అయిపోయింది. ఎందుకంటే గ్రేవీ వేరేగా మనం చేస్తాం కాబట్టి కొంచెం టైం అయితే సేవ్ అయింది నాకు అనిపించింది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే కొంచెం గుండె ధైర్యంతో అయితే ట్రై చేయండి.